జిల్లాలో ఉన్న మన గడ్డ సురేష్ గారు పైన ఆర్యవయసు సంఘ నాయకులు అందరం ఈరోజు మాది ఆర్యవశ్య సంఘం అనేది తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ పేరుతో నడుస్తుంది అయితే రోజా గారు కూడా దీనికి అధ్యక్షులుగా వహించిండ్రు గజీ రాజ్మౌల్ యువత గారు ఉన్నారు ఎన్నో సంవత్సరాలుగా ఈ సంస్థ నడుచుకుంటూ వచ్చింది తెలంగాణ రాష్ట్ర బైఫర్కెట్ తర్వాత ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య మహాసభ తెలంగాణ రాష్ట్ర ఆరోగ్య మహాసభ రెండుగా చీలి రెండు సపరేట్ సపరేట్ అయినాయి అప్పటి నుంచి కూడా ఈ రాష్ట్రానికి అమరావతి లక్ష్మీనారాయణ గారు అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నారు ఎన్నో సేవా కార్యక్రమాలు నడుస్తున్న సంస్థ ఇది అయితే ముఖ్యంగా ఏంటంటే ఈ ఆర్యవైశ్య మహాసభ బయలా ప్రకారం రెండు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు నిర్వహించాలి అయితే ఇప్పటికీ తొమ్మిది సంవత్సరాలు దాటుతుంది ఈ తొమ్మిది సంవత్సరాలు కూడా జనరల్ పార్టీ కానీ పిలవలేదు మాజీ అధ్యక్షులను ప్రధాన కార్యదర్శులను సమావేశపరచలేదు ఆయన మనోపోలిగా ఒక్కడే తొమ్మిది సంవత్సరాల నుంచి ప్రెసిడెంట్గా కొనసాగుతున్నాడు మహాసభ రూల్ ప్రకారం ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరగాలి కాబట్టి ఎన్నికలు జరపలేదు కనుక ఈరోజు ఉమ్మడి జిల్లాలో అందరం ఈ ప్రజెంట్ అధ్యక్షులు మాజీ అధ్యక్షులు రాష్ట్ర నాయకులు అందరం ఉమ్మడి జిల్లా పాలమూరు జిల్లా అధ్యక్షులు అందరూ ఇక్కడ సమావేశం సమావేశం తీసుకున్న నిర్ణయం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో దీన్ని వెంటనే మన బైలా ప్రకారం ఎన్నికలు నిర్వహించాలి అది మొట్టమొదటి డిమాండు రెండోది జనరల్ బాడీ కండక్ట్ చేసి పద్ధతి ప్రకారం ఎన్నికలు నిర్వహించమని కోరుతున్నాం రెండోది ఏంటంటే గత తెలంగాణ ప్రభుత్వం పూర్తి పూర్వం ప్రభుత్వం అన్ని కులాలకు ఇచ్చినట్టుగానే మా కూడా ఒక ఎకరాల స్థలాన్ని ఆరివైశ మహాసభకు ఉప్పల్ బగాయత్తులో కేటాయించడం జరిగింది అయితే ఆ స్థలము ఆర్యవశ్య సంఘానికి ఉండాలి ఎందుకంటే ఆర్యవైశం మహాసభకి ఇచ్చింది కనుక ఆర్యవశ్య మహాసభ ఆధ్వర్యంలో ఉంటూ అది పేద ఆర్యవైశులకు ఉపయోగపడే రీతిలో దాని కన్స్ట్రక్షన్ నిర్మాణం జరగాలి కానీ దాన్ని ఎలాంటి ట్రస్టులు చేసి కొంతమంది చేతులకు తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు అనేది ఈ మా జిల్లా ఉమ్మడి జిల్లా యొక్క ఆర్యవశల అభిప్రాయం దేన్ని మేము మేము ముఖ్యంగా ఏం చెప్తున్నాం అంటే ఇది ప్రభుత్వం ఇచ్చిన భూమి మేము రేవంత్ రెడ్డి గారు ఈరోజు మన సీఎం ఉన్నారు వాళ్ళు మేము డిమాండ్ చేస్తున్నాం అయ్యా ఆ యొక్క భూమి ప్రభుత్వం మా వయసుల కోసం కేటాయించింది కాబట్టి మీరు ముఖ్యమంత్రి గారు ఉన్నారు ఇప్పుడు దాన్ని మరి మీరు పర్యవేక్షించి అది ఎత్తిపత్ర ఆర్యవేశ మహోత్సవకి చెందాలి ఎలాంటి ట్రస్టు లేకుండా మా మాకు మీరు సహకరించాలని మేము వారిని డిమాండ్ చేస్తున్నాం తెలంగాణ ఆర్వేశ మహాసభ కార్యదర్శిగా ఉన్న ప్రస్తుతం కూడా ఇప్పుడు మా ఉమ్మడి మహిబనగర్ జిల్లాకి వెళ్ళి మేము కోరేది ఏమంటే ఎలక్షన్స్ ఏదైతే బైలాస్ ఉన్నావో దాని ప్రకారంగా మహాసభ ఎలక్షన్ జరగాలి ఎందుకంటే దీనికి మన పెద్దలు రోసాయ గారు దీనికి ఒక ఫౌండేషన్ వేసారు వారు ఇక్కడ ఉండి అన్ని నియమ నిబంధనలు రూల్స్ అండ్ రెగ్యులేషన్ వారి ఆధ్యానంలో జరిగినాయి మనం వారిని గౌరవించి వారి యొక్క అడుగు జాడల్లో ఈరోజు మహాసభ నడిచింది మేము అమ్రావాది నారాయణ గారు లక్ష్మీనారాయణ గారిని కోరేదేమంటే మీరు మళ్ళీ ఎలక్షన్ కావాలంటే కానీ మాకు అభ్యంతరం లేదు కానీ పద్ధతి ఏదైతుందో మీరు మళ్ళీ ఎలక్షన్స్ పెట్టండి దాంట్లో మీరు నామినేషన్ వెయ్యాలంటే ఇయ్యొచ్చు మరి మీరు నిలబడాలంటే నిలబడవచ్చు కానీ మా ఉమ్మడి మహిళనగర్ జిల్లాలో ఒకటే కోరేదేమంటే మీరు దయచేసి వీలైనంత తొందరలో మీ మహాసభ యొక్క ఎన్నికలు జరపాలి ఇంతమందు వారు మా మార్చిలో జరుపుతామని చెప్పారు మార్చిలో జరపలేదు ఏదో కొద్ది సాగులు చెప్పి పార్లమెంట్ ఎలక్షన్ ఉన్నాయి అసెంబ్లీ ఎలక్షన్ ఉన్నాయి ఈ ఎలక్షన్లకు సంస్థ సంబంధం లేదు కాబట్టి అందరూ ఉమ్మడి మహిళనగర్ జిల్లాకి వెళ్ళి ఆర్వేశ సోదరులంతా కోరేది ఏమంటే మీరు దయచేసి పెద్దరికం నిలుపుకోవటానికి ఎంబడే ఎన్నికలు జరపాలని కోరుతున్నాం ఆర్యస్ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి సీనియర్ నాయకులు ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి వివిధ జిల్లాలుగా ఏర్పడినటువంటి వనపర్తి గద్వాల కర్నూల్ జడ్చర్ల నగర్ ఈ సంబంధించిన మండలాలు జిల్లా అందరికీ హాజరు కావడం జరిగింది ఏదైతే గడిచిన ఏడు దశాబ్దాలుగా ఆర్యవేశ మహాసభ ఏదైతే ఆచార వివరాలు పాటిస్తూ పెద్దల యొక్క మార్గదర్శనం నడిచిందో అదేవిధంగా నడవాలని చెప్పేసి ఇక్కడ ఉన్న ఉమ్మడి జిల్లా ఆరోగ్య సంబంధించిన నాయకులందరూ ఆలోచన పెద్దలు సినిమా తుత్త గారు చెప్పినట్టు కానీ శ్యామ్ గారు చెప్పినట్టుగా మీతో మిగతా అధ్యక్షులు అందరు మనోభావాలు కూడా ఒకటే విధంగా ఉన్నాయి ఏది మన ఆనవాయితీ ఏదైతే వస్తుందో దాని ఆనవాయితీలు తుచా తప్పకుండా పాటించాలి రెండు సంవత్సరం ఒక పర్యాయం జనరల్ బాడీని సమావేశపరిచి ఏదైతే నిర్ణయాలు తీసుకునే పెద్ద నిర్ణయాలు తీసుకునేది ఉంటే పరిపాలన అంశాలు రెండు సంవత్సరాలు అధ్యక్షుడు తీసుకోవచ్చు నిర్ణయాలు అన్న పొరపాటు లేదు తప్పు లేదు కానీ ఏదైతే నిర్ణయాత్మక విషయాలు పెద్ద విషయాలు ఆలోచన చేసేది ఉంటే కేవలం కార్యవర్గం కాకుండా జనరల్ బాడీలో తీర్మానం చేసే ఆచారం ఉంది కాబట్టి దానిపైన మనం అందరం కూడా కట్టుబడి ఉండాలి అందరి యొక్క నిర్ణయం ఇది నేను పెద్దలు అమరావతి లక్ష్మీనారాయణ గారు గమనించి ఆ నిర్ణయం తీసుకుట్గా జనరల్ బాడీ ఏర్పాటు చేయాలి అందరం కూడా గత వంద సంవత్సరాలుగా పెద్దలు ఎందరో మహానుభావులు ఈ వైశ్య మహాసభను ఏర్పాటు చేశారు దానికి మాకందరికీ కూడా చాలా సంవత్సరాలు కొనిజేటు రోసయ్య గారు ఉమ్మడి పాలమూరు జిల్లాకి మాకు బాలాది మాణిక్యప్రభు గారు మహాసభ అధ్యక్షునిగా కూడా చేశారు ఎవరు ఏ సందర్భంలో చేసిన రెండు సంవత్సరాలకు ఒకసారి ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు నిర్వహించి అద్భుతమైనటువంటి ఈ యొక్క వైశ్యులకు సేవలు అందించారు వాళ్ళందరికీ ఒకసారి ప్రణవం తెలియజేస్తున్నాం మేము అదేవిధంగా తెలంగాణ ఏర్పాటైన తర్వాత గత తొమ్మిది సంవత్సరాలుగా ఎన్నికలు నిర్వహించకుండా ఈ తొమ్మిది సంవత్సరాల కాలంలో ఏ ఒక్కరోజు కూడా జనరల్ బాడీ ఏర్పాటు చేయకుండా ఈ తొమ్మిది సంవత్సరాలుగా మరి స్టేట్ కౌన్సిల్ మెంబర్లు కానీ జిల్లా మాజీ అధ్యక్షులు కానీ జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శులను కానీ ఒక్క సమావేశం కూడా ఏర్పాటు చేయకుండా మరి ఈ రకంగా చేయడం అనేది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు ఎవరైనా అధ్యక్ష పదవిలో ఉండొచ్చు మనము మహాసభ అధ్యక్ష పదవి ఎవరు ఉంటే వాళ్ళని మనం గౌరవిస్తాం ఈరోజు రోజు అమరావతి గారు ఉన్నారు మరి మాకు ఆ కానీ ఇలా యువజన సంఘం కానీ మహిళా సంఘం కానీ వాసవి క్లబ్ దానికి కానీ ఏదానికైనా మాకు ఆరాధ్యమైనటువంటిది మాతృ సంస్థ మాకు ఆర్యవైశ మహాసభ దాన్ని సంపూర్ణంగా అన్ని సంస్థలు మేము గౌరవిస్తాం కానీ ఆ సంస్థలో మనకి గవర్నమెంట్ గత టిఆర్ఎస్ ప్రభుత్వం ఐదు ఎకరాల స్థలం ఉపాధి బాగాయత్తులో కేటాయించింది మరి దానికి భాగ్యనగరంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది లక్షలాది రూపాయలు తీయడానికి రెడీగా ఉన్నారు బీద ఆర్యవైశ్యులకి ఏ రకంగా మనం సేవ చేయగలుగుతాం అనేటువంటి ఉద్దేశంతో దాన్ని ప్రభుత్వం శ్రీ బీగాల గణేష్ గుప్త గారు శ్రీ కోలేటి దామోదర్ గుప్త గారు వీరిద్దరి యొక్క కోరిక మేరకి ఒక జీవో ఇష్యూ చేయడం జరిగింది ఆ జీవోలో కూడా క్లియర్గా బీగాల గణేష్ గుప్త గారు కోలేటి దామోదర్ గుప్త గారి విజ్ఞప్తి మేరకు మేము రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభకు కేటాయిస్తున్నామని చీఫ్ మినిస్టర్ గారు జీవో విడుదల చేయడం జరిగింది దాని మీద సోమేష్ కుమార్ గారు మనకి ప్రధాన కార్యదర్శి గారు మనకి ఇవ్వడం జరిగింది దాంతోపాటు చీఫ్ మినిస్టర్ లెటర్ కూడా ఉంది మీ అందరికీ ప్రెస్కి ఇప్పుడు రిలీజ్ చేస్తామది ఆ యొక్క లెటర్లో రాష్ట్ర ఆర్యవయ్య మహాసభకి ఐదు ఎకరాల స్థలం ఉప్పల బగాయిత్తో కేటాయించడం జరిగింది ఆ ఐదు ఎకరాల స్థలంలో తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి బీద ఆర్యవైశ్యులకి విద్యాపరంగాన వైద్య పరంగాన ఏ రకంగా బీద ఆర్యవశ్యులకు సేవ చేయాలనే సంకల్పాన్ని మహాసభ తీర్మానం చేసి మహాసభ ద్వారానే ఆ యొక్క కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లాలని ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి అందరూ కోరుతున్నారు